నమస్తే అండి, నేను మీ Dr.PUSHPALATHA MD general physician from Anandi multi speciality hospital, Kothagudem. ఈరోజు మనము డయాబెటీస్ మరియు చికిత్స గురించి తెలుసుకుందాం. యూజువల్గా నిన్న చెప్పుకున్నట్టు టైప్ 1, టైప్ 2 ఉంటాయని తెలుసు కదండి. టైప్ 1ని more over insulin dependent diabetes అని అంటాము. సో ఆబ్వియస్గా మనం ఇన్సులిన్ ఇవ్వాల్సిందే. నెక్స్ట్ టైప్ 2 డయాబెటీస్, చాలా మందిలో చూసే కామన్గా చూసే టైప్ 2 డయాబెటీస్ అండి. ఇది non insulin dependent diabetes mellitus. So మనం ఏం చేయాలి? ఫస్ట్ షుగర్ వచ్చింది అని మనకు కన్ఫర్మ్ అవ్వగానే పేషెంట్ అనేవాళ్ళు నాకు లేదు, నాకు రాదు అనేది డిస్కషన్ అనేది వస్తుంది. సో అలా కాదండి, మీరు ఫస్ట్ యాక్సెప్ట్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఈ రోజులలో ఎవరికైనా ఏ ప్రాబ్లం అయినా రావచ్చు. మన జీవన శైలి కానీ, ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ కానీ, జెనెటిక్ ఫ్యాక్టర్స్ కానీ, స్ట్రెస్ కానీ చాలా కారణాలు ఉంటాయి. సో ఫస్ట్ థింగ్ మనం యాక్సెప్ట్ చేయాలి. తర్వాత ఏం చేయాలి, ఎలాంటి నివారణ చర్యలు తీసుకోవాలి అనేవి మీ డాక్టర్ దగ్గర మీరు క్లారిటీ తీసుకోండి. సో ఏం చేయాలి? ఫస్ట్ మన లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ చేసుకోవాలి. అంటే మన జీవన శైలి అనేది చేంజ్ చేసుకోవాలి. ఎలా అంటే డైలీ మనము ఒక హాఫ్ అన్ అవర్ వరకు వాకింగ్ చేయడము కానీ, లేదంటే ఎక్సర్సైజ్ చేయడం కానీ, కొంచెం బ్రిస్క్ వాక్ చేయడము, ఇలాంటివి ఆసనాలు చేయడము, ప్రాణాయామము అలాంటివి చేయడం వల్ల మనము ఏదైతే ఈ ఇన్యాక్టివిటీ అనే సెడెంటరీ లైఫ్ నుంచి కొంచెం మనము రిలీవ్ అయినట్టు ఉంటుంది. నెక్స్ట్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నవాళ్ళు అంటే బీపీ కానీ, ఆల్కహాల్ తీసుకోవడము, షుగర్, స్మోకింగ్ చేయడము, ఒబేసిటీతో బాధపడే వాళ్ళు వీటిని కంట్రోల్ చేసుకోవాలి. నెక్స్ట్ డైట్కి వస్తే డైట్ మనం ఏం తీసుకోవాలి? తక్కువ పిండి పదార్థాలు అంటే కార్బోహైడ్రేట్స్ తక్కువగా ఉండే డైట్, ప్రోటీన్స్ ఎక్కువగా ఉండే డైట్, ఫైబర్ ఎక్కువగా ఉండే diet and omega 3 fatty acids ఎక్కువగా ఉండే డైట్ అంటే ఫిష్ ప్రోడక్ట్స్ అలాంటివి. ఎక్కువగా మనము గ్రీన్ లీఫ్ వెజిటేబుల్కి ప్రిఫరెన్స్ ఇవ్వాలండి. ఆకుకూరలు, కూరగాయలు అలాంటివి. నెక్స్ట్ స్మాల్గా ఫ్రీక్వెంట్గా డైట్స్ అనేవి తీసుకోవాలి. అలా అయితేనే మనకి మధ్య మధ్య ఇన్సులిన్ అనేది కొంచెము ఎంతో కొంత మన బాడీలో ప్రొడ్యూస్ అవుతుంది కాబట్టి అలా మనం కంట్రోల్ చేసుకోవచ్చు షుగర్ని. నెక్స్ట్ ఈ life style modifications, exercise, physical activity plus డైట్తో control అవ్వట్లేదు అంటే అప్పుడు మనము యాంటీ డయాబెటిక్ డ్రగ్స్కి వెళ్తాము. యూజువల్గా సింగిల్ డ్రగ్తో మనం స్టార్ట్ చేస్తామండి. బిఫోర్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసే ముందు ఎవరికైనా కానీ రొటీన్ టెస్ట్లు అంటే సిబిపి కావచ్చు, కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ కావచ్చు, ఈసీజీ కావచ్చు, లిపిడ్ ప్రొఫైల్ అనేవి మ్యాండేటరీ అండి, కంపల్సరీ చేయించుకోండి. దాన్ని బట్టే మనకి ఏ డ్రగ్ సూట్ అవుతుంది అనేది డాక్టర్కి ఒక అవగాహన వస్తుంది, దాన్ని ప్రిస్క్రైబ్ చేస్తారు.
ఆ సింగిల్ డ్రగ్ కూడా మనం మ్యాక్సిమం డోస్ వరకు యూస్ చేసుకోవాలి. ఆ తర్వాత కంట్రోల్ అవ్వలేదు అంటే నెక్స్ట్ డ్రగ్కి వెళ్ళడం, ఆ తర్వాత మూడో డ్రగ్కి, అలా కంటిన్యూస్గా వెళ్ళి తగ్గట్లేదు అంటే, కంట్రోల్ అవ్వట్లేదు అంటే నెక్స్ట్ ఇన్సులిన్కి వెళ్తాం. సో ఈ ప్యాటర్న్గా స్టెప్ బై స్టెప్గా మనము షుగర్ని కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మన శరీరంలో ప్రతి ఒక్క ఆర్గాన్ కూడా ఈ షుగర్ వల్ల ఎఫెక్ట్ అవుతుంది. బ్రెయిన్ కావచ్చు, ఐస్ కావచ్చు, కిడ్నీస్ కావచ్చు, హార్ట్ కావచ్చు, ప్రతి స్కిన్, ఇవన్నీ ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా డైట్లో అయినా యాక్టివిటీలో అయినా మనము మనకి మనము టైం స్పెండ్ చేసుకోవడము, మన జాగ్రత్తలు మనం తీసుకోవడము, టైం ప్రకారం మందులు వేసుకోవడము అనేది చాలా ఇంపార్టెంట్. ఐస్ అండి, ప్రతి ఒక్క 6 మంత్స్కి ఒకసారి, లేదు అని అంటే ఇయర్లీ వన్స్ అయినా కానీ మీరు ఐ చెకప్ చేసుకోవడం అనేది కంపల్సరీ. ఎందుకంటే రెటినా ఎఫెక్ట్ అయ్యి డయాబెటిక్ రెటినోపతి అనేది వస్తుంది. దానివల్ల మనకి చూపు కోల్పోయే ప్రమాదం కూడా ఉంటుంది. అలాగే గుండె పరీక్షలు, ఈసీజీ తీసుకోవడము, లిపిడ్ ప్రొఫైల్ చేసుకోవడము, దాన్ని బట్టి మనము యాంటీప్లేట్లెట్స్ ఏమైనా అవసరమైతే ఇవ్వడము అనేది జరుగుతుంది. మెయిన్గా నరాలు కూడా ఎఫెక్ట్ అవుతా ఉంది, దీన్ని డయాబెటిక్ న్యూరోపతి అంటాము. సో B12 levels కూడా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. అలాగే కిడ్నీస్, దీన్నే నెఫ్రోపతి అని అంటారు. సో మనము kidney function test every 3 మంత్స్కి ఒకసారి అయినా ఖచ్చితంగా చేసుకోవాలి. మన క్రియాటినిన్ లెవెల్స్ కానీ బ్లడ్ యూరియా లెవెల్స్ కూడా చూసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. మీ అందరికీ అర్థమైందని భావిస్తున్నానండి. ఏమైనా డౌట్స్ ఉంటే కంపల్సరీగా కామెంట్లో అడగండి. I will clarify everything. And moreover, మీ ఆరోగ్యం పట్ల మీకే ఓన్గా ఇంట్రెస్ట్ ఉండాలండి. ఎవరో కేర్ తీసుకుంటారని ఎప్పుడూ అనుకోకూడదు. Be healthy, be happy. And moreover ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా ఇంపార్టెంట్ టాపిక్ మన ఫ్యామిలీ గ్రూప్స్లో కానీ ఫ్రెండ్స్ గ్రూప్లో కానీ షేర్ చేస్తే యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఓకేనా అండి? Thank you.